హాయ్ వైటీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీ ఉగాది అందరికీ. అండ్ ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో వ్లాగ్ అయితే తీశాను. మీరందరికీ మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. అండ్ మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేము బిఫోర్ డే అయితే దానికి కావాల్సిన పూజకి కావాల్సిన సామాన్లు అండ్ మన ప్రసాదంకి కావాల్సిన సామాన్ల కోసం అయితే గ్రాసరీకి వెళ్ళాము. ఎర్లీ మార్నింగ్ పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. సిక్స్ ఓ క్లాకే లేచి పూజ అంతా కంప్లీట్ చేసుకొని మన పప్పు అంతా కుక్కర్లో పెట్టేసి కుక్ అయితే చేసేసుకున్నాను. అండ్ కాస్త పిండి కూడా కలిపేసి పెట్టేసుకున్నాను, సో that అది కొంచెం సేపు నానుతుంది కాబట్టి. సో అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టుకొని ఉగాది పచ్చడి అయితే స్టార్ట్ చేశాను చేయడం. సో ఉగాది అంటేనే గుర్తొచ్చేది ముందుగా మనకి ఈ ఉగాది పచ్చడి కదా. సో ఉగాది పచ్చడి అండ్ బొబ్బట్లు ఇది చాలా స్పెషల్ అన్నమాట. అండ్ ఇది ఇది మనకి తాగాలని మన పూర్వీకుల నుంచి చెప్తున్నారు కదా ఈ ఉగాదికి. సో that ఇందులో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మన అందరికి తెలిసినవే కదా, చేదు, పులుపు అండ్ అండ్ కారం అండ్ సంథింగ్ ఇంకా ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకున్నాము. ఇవన్నీ మీకు తెలియదు కానీ అన్నీ యూట్యూబ్ నుంచి చూసుకొని బిఫోర్ డే అన్నీ చూసుకున్నాను. సో that అన్నీ మార్నింగ్ లేచి ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని ఇలా అయితే ప్రిపేర్ చేశాను. కానీ అవుట్పుట్ మాత్రం చాలా బాగా వచ్చింది. అండ్ ఉగాది పచ్చడి మాత్రం సూపర్గా ఉండే మాది. సో బొబ్బట్లు కూడా యూట్యూబ్లో బిఫోర్ డే చూసి పెట్టుకున్నాను అనమాట, వీడియో చూస్తూ చేసుకున్నాను. కానీ హండ్రెడ్ పర్సెంట్ సూపర్గా వచ్చిందనమాట అవుట్పుట్ మాత్రం. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. బయట కొనుక్కున్నా కూడా ఇంత టేస్ట్ ఉండదు. లాస్ట్ టైం మేము ఇది చేయడం రాక స్వీట్ హౌస్ నుంచి కొనుక్కొని తిన్నామన్నమాట. అప్పుడు కాస్త ఇంట్రెస్ట్ పెట్టలేదు చేయడానికి, వస్తుందో రాదో మనకి అని. సో ఈసారి మాత్రం ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి. అసలు మేమే నమ్మలేదు, అసలు నేను ఇంత బాగా చేస్తానా బొబ్బట్లు అని. Because అందరికీ ఒక అపోహ ఉంటుంది కదా, ఈ బొబ్బట్లు చాలా కష్టమైన వంట అని. సో నాకైతే అలా ఏం అనిపించలేదు, ఈజీ, కానీ కాస్త టైం పడుతుంది అంతే. కానీ టేస్ట్ని చాలా ఎంజాయ్ చేయొచ్చు మన ఇంట్లో చేసుకుంటే. అదే బయట చే బయట కొనుక్కుంటే వేస్ట్ అనమాట. లాస్ట్ ఇయర్ మేము అలానే బయట కొనుక్కున్నాం, నాకు చేయరాక. సో ఈ ఇయర్ మాత్రం కష్టపడి నేర్చేసుకున్నాను యూట్యూబ్లో చూసి. సో ఇలా అయితే వచ్చింది. ఎలా ఉన్నాయి బొబ్బట్లు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ దేవుడికి అయితే ప్రసాదం పెట్టేసి, సో ఇంత కష్టపడి చేశాను కదా, మా పిన్ని వాళ్ళ కోసం కూడా తీసుకెళ్ళామన్నమాట హాట్ బాక్స్లో పెట్టేసుకొని. సో మేమైతే ఫెస్టివల్ కాబట్టి మా పిన్ని వాళ్ళు ఇన్వైట్ చేశారు. సో మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము.
మా పిన్ని వాళ్ళు మియాపూర్లో ఉంటారు అనమాట. సో మేమైతే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసుకొని మెట్రోకి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ చిటి తల్లి మెట్రో కార్డ్ యాక్సెస్ కోసం అక్కడ పెడుతుందన్నమాట. అవి ఓపెన్ కావట్లేదని చూస్తుంది. సో మేము హాలిడే కార్డ్ తీసుకుంటున్నాము. కొంతమందికి హాలిడే కార్డు ఉంటుందని తెలియదు. హాలిడే కార్డ్ తీసుకోవడం వల్ల కొంచెం ఛార్జెస్ అనేవి తక్కువ పడతాయి. Holiday cards Saturday, Sundays and and festive డేస్లో యూస్ చేసుకోవచ్చు. సో హాలిడే కార్డ్ కోసం కౌంటర్లో ఉన్నాము. ఇక్కడ వేద బయటకు అక్కడ యాక్సెస్ తీసుకోవడానికి చూస్తుందన్నమాట ఎలా వెళ్ళాలని. సో కార్డ్ అయితే తీసేసుకొని పైకి అయితే ఎక్కుతున్నాము. సో ఇప్పుడు మియాపూర్ వెళ్ళాలి, కొత్తపేట నుంచి, సారీ విక్టోరియా నుంచి మియాపూర్ వెళ్ళాలి. సో ట్రైన్ అయితే ఎక్కేసరికి ఒకటి వెళ్ళిపోయింది. సో వెయిట్ అయితే చేస్తున్నాము. అండ్ రష్ మాత్రం ఏం లేదు పైన. మేబీ ట్రైన్లో ఏమన్నా ఉండొచ్చని అనుకుంటున్నాము. బట్ ఆబ్వియస్లీ ఫెస్టివల్ కదా, చాలామంది ఇంట్లోనే ఉంటారని అనుకుంటున్నాము. సో అనుకున్నట్టుగానే ట్రైన్లో మాత్రం ఎక్కువ రష్ ఏం లేదు, సీట్ దొరికింది. అండ్ ఫెస్టివల్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇంకెలాంటి వీడియోస్ నేను పెట్టాలో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మీరు బొబ్బట్లు అండ్ ఇంకేమేమి స్వీట్స్ చేసుకున్నారు యుగాదికి అండ్ అవి కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ ప్రతి ఒక్క కమెంట్కి నేను రిప్లై ఇస్తాను. అండ్ ఇక్కడ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ వేద ఫుల్ ఎంజాయ్ చేసింది అనమాట మెట్రోలో. అండ్ స్టాప్ కూడా వచ్చేసింది. Around forty five fifty minutes పడుతుంది. సో అక్కడ నుంచి ఓలా ఆటో అయితే బుక్ చేసుకున్నాము. మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి ఇంకాస్త లోపలికి వెళ్ళాలి మా పిన్ని వాళ్ళ ఇంటికి. సో అక్కడ ఆటో అయితే బుక్ చేసుకున్నాము. సో ఇదే మా పిన్ని వాళ్ళ అపార్ట్మెంట్. సో దిగేసాము, వెళ్తున్నాము. అండ్ పైకి అయితే వెళ్ళాలి. లిఫ్ట్ ఉంది కానీ సెకండ్ ఫ్లోరే కదా అని ఎక్కుతున్నాము. సో వచ్చేసాము ఇంటికైతే. మెట్రో కాబట్టి కాస్త ఫాస్ట్గా వచ్చాము. అదే మనం కార్లో కానీ బైక్లో కానీ వస్తే minimum one hour to forty five minutes, one hour forty five minutes ఈజీగా పడుతుంది. ట్రాఫిక్ లేకపోతే ఈజీగా వన్ అవర్ అయినా పడుతుంది. బట్ ఎండకి చాలా కష్టం. ఇక రాగానే మా పిన్ని వాళ్ళైతే లంచ్ అయితే ప్రిపేర్ చేశారు. సో ఫస్ట్ లంచ్ అయితే లాగించేసి కాస్త రిలాక్స్ అయ్యాము. ఇంకా పిల్లలు యాజ్ యూజువల్ ఎప్పుడైనా కలిస్తే మాత్రం ఆ బొమ్మలన్నీ ఇల్లంతా అలా చిందరవందరం చేయడమే. సో హ్యాపీగా లంచ్ అయితే చేసేసాము. క్లిప్ వీడియో తీయడం మర్చిపోయాను.
అండ్ అయిపోయాక మ్యాంగోస్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము. సో అవి కూల్ ఎక్కాయి. సో ఇప్పుడైతే అవి తినేసాము. అండ్ ఈవినింగ్ అయిపోయింది. మధ్యలో చాలా క్లిప్స్ ఉండే, తీయలేకపోయాను. అండ్ ఇంటికైతే బయలుదేరిపోయాము. సిక్స్ అవుతుంది, because next day ఉదయ్కి ఆఫీస్ ఉంది అండ్ పిల్లలకి స్కూల్స్ ఉన్నాయి కాబట్టి. ఇది మా ఉగాది.